The lord. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాం. మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ యొక్క వచనము మనము దేవునికి అప్పగించుకోవాలి, మన శరీరాన్ని, మన అవయవాలను ప్రభుకు అప్పగించుకోవాలి అని చెప్తా ఉంది. అంటే దుర్నీతి క్రియలు కాకుండా నీతి క్రియలు మనం చేయాలి. ప్రభు పరిచర్యలో మనం ఉండాలి, నీతి సాధనమైన పనులు మనం చేయాలి, చక్కటి మార్గంలో మనం నడుచుకోవాలి, మనల్ని మనమే దేవునికి అప్పచెప్పుకోవాలి, మన శరీరం ద్వారా దేవునికి మహిమ రావాలి కదండి. ఒక మంచి బలియాగముగా మన శరీరాన్ని దేవునికి ఇవ్వాలండి కదండి. ఒక అర్పణగా మన శరీరం దేవుని కోసం పనిచేయాలండి. కొంతమంది టైంపాస్ చేస్తూ ఉన్నారు, లోకంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, ఆయా కార్యక్రమాలు చేస్తూ జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నారు. తర్వాత మాకు రోగం వచ్చిందండి, మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి, మాకు మెంటల్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నామండి, మా జీవితం పాడైపోయిందండి, మా శరీరం బలహీనమైపోయిందని చెప్తా ఉన్నారు. కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఎంతగా చేసుకున్నారంటే వారి శరీరము వారి కంట్రోల్లో ఉండట్లేదండి కదండి. డ్రింకింగ్ కావచ్చు, ఇతర ఇతరమైన కార్యక్రమాలు కావచ్చు, లోకంలో ఉన్న చెడ్డ వ్యసనాలు కావచ్చు, అవి అలవాటు చేసుకొని ఇంక వారు కంట్రోల్ తప్పిన జీవితంలో జీవిస్తూ ఉన్నారు. తద్వారా పాపము, శాపము, లోకంలో ఉన్న ఆ భ్రష్టత్వాన్ని అనుభవిస్తూ తుదకు మరణాన్ని పొందుకుంటున్నారు. మనం ఈ లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, ఏమండి, శరీరాన్ని జయించాలి. మన శత్రువు శరీరమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సాతాను ఒక శత్రువు అయితే మరొక శత్రువు మన శరీరమే. సాతాను మన శరీరం ద్వారా పనిచేస్తూ లోక సంబంధులుగా మనం చేయాలని చూస్తాడు. దేవుడు ఆత్మ ద్వారా పనిచేస్తూ ఆత్మీయులుగా మనల్ని మార్చాలని చూస్తా ఉన్నాడు. అయితే నీవు ఆత్మ ద్వారా శరీరాన్ని కంట్రోల్ చేయాలి, ఉపవసించి ప్రార్థన చేయాలి, వాక్యాన్ని మరి గంటల తరబడి చదవాలి, గంటల తరబడి మనం ప్రార్థనలో గడిపి ఏమండి వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలుగా ఉండాలి. మన అవయవాలను, మన శరీరాన్ని నీతి సాధనములుగా ఉండాలి. ఏ పాపము కూడా మనల్ని ఏలొద్దు. అట్టి రీతిగా మనం అభ్యాసం చేస్తే నిజంగా ధన్యులము, ధన్యకరమైన జీవితం జీవిస్తాము. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఈ లోకంలో విజయవంతమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. ఆత్మీయంగా జీవించడానికి సహాయం చేయండి. నీ మార్గమందు చిత్తమందు నడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.